పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా ప్రతి ఇంటికి మేలు జరిగే విధంగా మా యాభై ఏడు నెలల కాలంలో పరిపాలన సాగించాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మాకే ఓటేస్తారు, మీకు మంచి జరిగింటేనే ఓటేయమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి కోట్ల కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్లో మేలు చేశాం కాబట్టి why not one seventy five, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మేము ఎందుకు గెలవకూడదు, మేము గెలవబోతున్నాము అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో చెబుతూ వస్తున్నారు. ఆ ధీమా వాళ్ళు వెలిబుచ్చుతూ ఉన్నారు. పదే పదే వైసీపీ సుప్రీం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే కమెంట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. తాజాగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆ పొత్తు పెట్టుకుంటూ ఏర్పాటు చేసిన మీడియా సమావేశం, ఆ సమావేశంలో ఈ నాయకులు అనబడే వీళ్ళ హావభావాలు, జనసేనకు తక్కువ సీట్లు కేటాయించడం, దాని మీద జనసేన కార్యకర్తలు నాయకుల దగ్గర నుంచి తీవ్రమైన అసహనం రావడం, అండ్ గెలుపు మీద పెద్ద కాన్ఫిడెంట్గా కూడా లేకుండా ఈ ఇద్దరు నాయకులు వాళ్ళ వాళ్ళ ప్రసంగాలు ఇవ్వడం, ఈ మొత్తం నిన్నటి నుంచి ఎపిసోడ్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జోష్ డబుల్ అయింది, రెట్టింపు సగమైంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎందుకు గెలవలేము అనే ధీమా కూడా డబల్ అయింది. అందుకే కాబోలు తాజాగా మంత్రి రోజా గారు కూడా అదే కామెంటే చేశారు. అసలు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత నాలుగున్నర దశాబ్దాల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు కనపరారు, సినిమాలో పవర్ స్టార్ అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ కనపరాడు. చంద్రబాబు ఇంటికి పవన్ కళ్యాణ్ సినిమాలో సినిమాలకు పరిమితం అయిపోతారు. నీకెందుకయ్యా పవన్ కళ్యాణ్ రాజకీయం, ఏదో చంద్రబాబు వేసిన ముష్టి తీసుకొని సంతోషపడుతున్నామని అంటూనే మీ అభ్యర్థుల ప్రకటన, మీ మాటలు చూసిన తర్వాత నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామనే మా ధీమా డబల్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబుల్ హ్యాపీగా ఉంది, మేము సంబరాలు చేసుకుంటూ ఉన్నాం అని చెప్పి రోజా గారు కూడా వ్యాఖ్యలు చేశారు. చాలామంది వైసీపీ నాయకులు కూడా ఇటువంటి కమెంట్సే చేశారు. ఇంట్రెస్టింగ్గా ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా న్యూట్రల్గా వాళ్ళ రాజకీయ పొలిటికల్ అభిప్రాయాలు, మరీ ముఖ్యంగా ఏపీ రాజకీయాల మీద చేసుకుంటూ వచ్చే కొందరు కూడా ఫేస్బుక్ వేదికల మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్న జగన్ గారికి కంగ్రాచులేషన్స్, ఇటువంటి పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇటువంటి పోస్టులు అండ్ కొన్ని ఖచ్చితంగా జనసేన టీడీపీ ఓడిపోయే సీట్లను తేలుస్తూ అదిగో జగన్ గారి విజయాల సంఖ్య ఇక్కడ నుంచి మొదలెట్టండి, వాళ్ళు గెలిచిన నంబర్ల సంఖ్య ఇక్కడ నుంచి మొదలెట్టండి అని పోస్టులు కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. కనీసం న్యూట్రల్ ప్లాట్ఫామ్ మీద నుండి పక్క అది పక్కన పెడితే జనసేన టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి కూడా గెలుస్తామనే కాన్ఫిడెన్స్ వస్తలేదు. న్యూట్రల్గా ఉన్న వాళ్ళైతే జగన్ గెలిచేశాడు అని చెప్పి కంగ్రాచులేషన్ చెబుతూ ఉన్నారు. అండ్ దీనికి తగ్గట్టే కొన్ని ఆడియో లీకులు కూడా ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. ఇంత దారుణం చేశాడేందన్న పవన్. ఇప్పుడు మనం కనుక ఒక ఆడియో అయితే మరీ దారుణం. నేను మా భార్యను కనుక పోయి ఆంధ్రప్రదేశ్ పోయి జనసేనకు ఓటేస్తుందప్ప అంటే చీపురు తిరగేసి కొడుతుంది. నీకు నీకు ఇచ్చినటివన్నీ పోటీ చేసేటివన్నీ మళ్ళీ జనసేనకు ఓటంటావు అని చెప్పి చీపురు తిరగేసి కొడుతుందన్నా అని చెప్పి ఒక ఆడియో, ఇలా రకరకాలుగా. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి తక్కువ ఇచ్చారు, ఆడు జగన్కు ఓటేయలేక ఇంత తక్కువ సీట్లు తీసుకుని ఇటు చంద్రబాబుకు ఓటేయలేక సైలెంట్గా ఉన్నారనుకో, ఎవరైనా ఈ పవన్ కళ్యాణ్కి ఉన్న ఓటు బ్యాంకు అల్టిమేట్గా మళ్ళీ జగన్కే లాభం కదా. ఏ విధంగా చూసినా సిద్ధం సభలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి వైసీపీలో ఉత్సాహం డబుల్ అయితే, ఇప్పుడు వీళ్ళ సీట్ల పంపకాలు, వీళ్ళ అయోమయ గందరగోళం రాజకీయాలు చూసి ప్రస్తుత రాజకీయ పరిణామాలన్నీ గమనించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది అనే జోషు నాలుగింతలైంది, నాలుగింతలైంది. అసలు పవన్ కళ్యాణ్ హావభావాలు చూడండి, నిన్న మీడియా సమావేశంలో ఆయన బాడీ లాంగ్వేజ్ చూడండి, అసలు వాళ్ళిద్దరు నాయకులు చూడండి, టన్నుల టన్నుల భయం మొహంలో కనిపిస్తూ ఉంది. ఇంత కాన్ఫిడెన్స్ లేదు, ఇంత ఉత్సాహం లేదు, ఏం లేవు. చూద్దాం ఎన్నికలు వచ్చేంతవరకు వీళ్ళు ఎలా నెట్టుకొని వస్తారు.